నెలలో మొదటి శుక్రవారం, మూడవ వారం అర్జీలు స్వీకరించి మరలా నెల వచ్చేసరికి ఈ స్వీకరించిన అర్జీలు పరిష్కరించడానికి ఆలోచన చేసి అర్జీలన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. దీనికి స్పందన బాగానే ఉంది. వారు శాశ్వత సమస్యల పరిష్కారం కోసం మన దగ్గరికి వస్తున్నారు. వారి సమస్యలు స్వీకరించి ఆ సమస్య ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిందో ఆలోచన చేసి ఆ డిపార్ట్మెంట్కి తెలియజేసి దాని ద్వారా ఆ సమస్యలు పరిష్కరిస్తున్నాం. దీనివలన ప్రజలకు మేలైన పరిష్కార మార్గం దొరుకుతుంది. అందుకని చాలామంది వచ్చి ఈ సమస్యలు తెలియజేసుకుని పరిష్కార మార్గం వెతుక్కుంటున్నారు. వారందరికీ వీలైనంత వరకు అర్జీలు పెట్టిన సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. గత నెలలో వచ్చిన సమస్యలు ఈ నెలలో పరిష్కారం, ఈ నెలలో వచ్చిన సమస్యలు వచ్చే నెలలో పరిష్కారం చేసి వారికి శాశ్వత పరిష్కార మార్గం ఏర్పాటు చేస్తాం.